సంచులు పట్టుకొని తిరిగే సేవకులు ఉన్నారు. ఆ సంచిటి, ఈ సంచి పట్టుకొని తిరిగే సేవకులు ఉన్నారు. ఆ సంచులు పట్టుకొని తిరిగేటోనికి సంచుల బుద్ధే ఉంటది. నా సంచి పట్టుకొని తిరిగే బుద్ధి కాదు, కానుకలు కాదు, పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకొని తిరుగుతున్నాను. పోషించిన ఆయన పోషింపకపోయినా ఆయన మరణమైన జీవమైన నువ్వే అని ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని, ఆయన ఇచ్చినటువంటి గ్రంథాన్ని చేత పట్టుకొని, ఆయన ఇచ్చిన మాట చేత పట్టుకొని తిరుగుతున్నాను. సర్వలోక సువార్త ప్రకటిస్తున్నాను తప్ప కట్నాల కోసం కాదు, కానుకల కోసం కాదు. అమ్మా, పెన్ను కొనుక్కునే డబ్బులు లేవు, 10 రూపాయలు ఇవ్వండి. అమ్మా, విసింగ్ చేయడానికి డబ్బులు, పెట్రోల్లో ఒక 200 అడుక్క తినే బతుకు కాదు. నా దేవుడు అడుక్క తినడానికి నన్ను పంపలే. సేవకుని అడుక్కు తినేటట్టు లేకపోతే విశ్వాసం ఎందుకు అడుక్కుంటారు? నువ్వు కూడా కనిపెట్టాలా ప్రభు సన్నిధిలో. ఎప్పుడు విశ్వాసులకు, సేవకులకు చెప్పేదంతా క్రైస్తవులే. షార్ట్ది.